Hi friends, welcome to Mee Andhra Ammai. ఈ రోజుల్లో నటించే వాళ్ళు నలుగురితో బాగానే ఉన్నారు. యథార్థంగా మాట్లాడేవారే ఒంటరిగానే ఉంటున్నారు. అందుకే అన్నారు యథార్థవాది లోక విరోధి అని. అవసరం తీరాక ముఖం తిప్పుకుంటున్నారు కానీ రేపు మళ్ళీ అవసరం పడితే ముఖాలు ఎలా చూపెడతారు? మనిషి బ్రతికి ఉన్నంతకాలం మనిషికి మనిషి అవసరం పడుతూనే ఉంటాడు. కొంచెం బుర్రలు వాడండి. అవసరం ఉన్నప్పుడు లేనప్పుడు ఒకేలా ఉండడం నేర్చుకోండి. నాతో అందరూ బాగానే మాట్లాడతారు, ఎంతో ఇష్టంతో మాట్లాడతారు. కానీ ఎప్పుడో తెలుసా, వాళ్ళకి నాతో అవసరం ఉన్నప్పుడు మాత్రమే అలా మాట్లాడతారు. నాతో అవసరం ఉన్నప్పుడే ఎక్కడి లేని ప్రేమ చూపిస్తారు. మన సదా ఇలాంటి వాళ్ళని చూస్తూ ఉంటే మనుషులు అంటేనే విరక్తి వస్తుంది. మనమంటే ఇష్టం లేని వాళ్ళని చచ్చేలా ప్రేమించటం కన్నా మన కోసం చచ్చేంత ప్రేమ ఉన్నవారిని చచ్చేంత వరకు ప్రేమించటం మంచిది. జీవితంలో మిమ్మల్ని కోపగించుకొని వదిలేసి వెళ్ళిపోయిన వారు తిరిగి వస్తారేమో కానీ మిమ్మల్ని నమ్మించి వదిలేసి వెళ్ళిన వారు మాత్రం ఎప్పటికీ తిరిగిరారు. అర్థం చేసుకుంటే కోపం కూడా అర్థవంతమైనదే. అపార్థం చేసుకుంటే నిజమైన ప్రేమ కూడా అర్థం లేనిదే అవుతుంది. స్వచ్ఛత లేని స్నేహాలకు, విలువ ఇవ్వని బంధాలకు, బాధ్యత లేని బాంధవ్యాలకు, అబద్ధాలాడే అనుబంధాలకు మౌనంగా దూరం కావడమే చాలా మంచి మార్గం. నా గురించి ఎవరు ఏం అనుకున్నా నేను నవ్వుతూనే ఉంటా. నాకు నచ్చింది చేస్తా. ఎవరినో మెప్పించేంత టైం కానీ, వారి కోసం నటించేంత గొప్ప మనసు కానీ నాకు లేవు. నిన్ను నిన్నుగా ఇష్టపడే వాళ్లకు నీవంటే ఏమిటో చెప్పనవసరం లేదు. నిన్ను ఇష్టపడని వాళ్లకు నీవంటే ఏం చెప్పినా అర్థం కాదు. మనం మంచివాళ్లుగా జీవిస్తే చాలు. దానిని నిరూపించుకోవాలని ప్రయత్నించనవసరం లేదు. ఏడ్చే మగవాడిని నమ్మకూడదు అంటారు. అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ మనసున్న ప్రతి మగవాడు బాధ కలిగినప్పుడు ఏడుస్తాడు అనేది మాత్రం పచ్చి నిజం.
నిన్ను ఇష్టపడే వాళ్లను వాడుకోవద్దు. నీ అవసరం ఉన్నవాళ్లను తప్పించుకొని తిరగవద్దు. నిన్ను నమ్మిన వాళ్లను మోసం చేయవద్దు. నిన్ను గుర్తుంచుకునే వాళ్లను మర్చిపోవద్దు. పవిత్రమైన తులసి మొక్క విరివిగా దొరుకుతుంది. నీచమైన గంజాయి మొక్క ధర ఎక్కువ. మనసులోనే మంచివాళ్ళు నీ చుట్టూ ఉన్నవారికి మన అనుకోవడానికి మాత్రం. డబ్బులేని పురుషుణ్ణి వేశ్య విసర్జిస్తుంది. ఓడిపోయిన రాజును ప్రజలు విసర్జిస్తారు. పళ్ళు ఇవ్వని చెట్టును పక్షులు విసర్జిస్తాయి. ప్రపంచంలో అందరూ వారి వారి స్వలాభాన్ని చూస్తారు. ఎప్పటి వరకు మన నుండి జనానికి లాభం ఉంటుందో అప్పటి వరకే మనకు విలువ ఉంటుంది. ఎవరితోనైనా వాదించాల్సి వచ్చినప్పుడు మౌనంగా పక్కకి తప్పుకోవడమే మంచిది. ఎందుకంటే వాదనలో గెలిచామన్న ఫీలింగ్ కంటే మనశ్శాంతి గొప్పది. వాదనతో కొన్నిసార్లు బంధాలు శాశ్వతంగా దూరం అయిపోతాయి కూడా. నిన్ను కట్టుకున్న నీ భార్య నమ్మకాన్ని ఏనాడూ వమ్ము చెయ్యకు. ఒక్కసారి తన మనసులో నీ స్థానాన్ని కోల్పోతే పది జన్మలు ఎత్తినా తన నుండి ఆ స్థానాన్ని నువ్వు పొందలేవు. అందుకే నేను నిన్ను నమ్మి. పతియే ప్రత్యక్ష దైవం అంటాము. చూడగానే తెలిసిపోవడానికి, మాట్లాడగానే అర్థమైపోవడానికి స్త్రీ వస్తువు కాదు. స్త్రీకి కూడా మనసుంది, స్వేచ్ఛనివ్వాలి. జ్ఞానముంది, ఉపయోగించాలి. హృదయముంది, ప్రేమించనివ్వాలి. ప్రాణముంది, బ్రతకనివ్వాలి. అమ్మ మనకు జన్మనిస్తుంది. భార్య ఆజన్మాంతం ప్రేమిస్తుంది. అమ్మ లేకుంటే మనకు జన్మ లేదు. భార్య లేకుంటే ఆ జన్మకు అర్థం లేదు. అమ్మ భారం కాకూడదు. భార్య బానిస కాకూడదు. భార్య అంటే బానిస కాదు, బాధ్యత. పెళ్ళి అంటే బానిసత్వం కాదు, బరువు అంతకన్నా కాదు. మన మీద ఉన్న నమ్మకం. మనల్ని నమ్మి తన కన్నవారిని సైతం విడిచి నా అనుకునే వాళ్లకు దూరంగా మన కోసం తన ప్రపంచాన్నే మార్చుకొని మనతో తన జీవితాన్ని పంచుకోవడానికి వచ్చిన జీవిత భాగస్వామికి మనం ఏం ఇచ్చి రుణం తీర్చుకోగలం?
వాళ్ళ కనులకు కన్నీరు అంటే ఏంటో తెలియకుండా చూసుకోవడం తప్ప. భార్య అంటే నువ్వు పక్కనుంటే బాగుంటుంది, నీతో మాట్లాడుతుంటే బాగుంటుంది, నువ్వు చనువుగా ఉంటే బాగుంటుంది, నువ్వు నన్ను ఆట పట్టిస్తుంటే బాగుంటుంది అనుకుని మనస్సున దాచుకుని చెప్పలేక భార్య భర్తతో గొడవ పడుతుంది. మూర్ఖురాలైన మహిళ తన భర్తను బానిసను చేసి ఆ బానిసకు యజమానిగా ఉంటుంది. కానీ తెలివైన మహిళ తన భర్తను రాజును చేసి ఆ రాజుకు తను రాణిగా ఉండాలనుకుంటుంది. భార్యాభర్తల సంబంధం శాశ్వతం. కొంతమంది మధ్యలో వస్తారు, మధ్యలోనే పోతారు. భార్యకి భర్త శాశ్వతం, భర్తకు భార్య శాశ్వతం. కన్నవారు కావలసిన వారు నిన్ను వదిలేసినా నీవు తాళికట్టిన అర్ధాంగి, నీవు నేర్చుకున్న విద్య నిన్ను ఎప్పటినీ ఒంటరిని చేయవు. స్మరించుకుంటున్నా నువ్వు నాతో ఉన్న గతాన్ని, సహిస్తున్నా నువ్వు నాతో లేని యథార్థాన్ని భరించగలనా? తన భర్త ఆదాయం, ఖర్చులను గమనిస్తూ తనకు సంబంధించిన ఖర్చులను తగ్గించుకునే భార్య నిజంగా ఓ వరమే. భార్యాభర్తల సంబంధం శాశ్వతం. కొంతమంది మధ్యలోనే వస్తారు, మధ్యలోనే పోతారు. భార్యకి భర్త శాశ్వతం, భర్తకు భార్య శాశ్వతం. మగాడు లేకుండా స్త్రీ బతకగలదు. కారణం స్త్రీకి ఆత్మవిశ్వాసం ఎక్కువ. స్త్రీ లేకుండా మగాడు బతకలేడు. కారణం మగాడి ఆత్మవిశ్వాసమే స్త్రీ. జీవితంలో కష్టాలు సుఖాలు వస్తూ పోతూ ఉంటాయి. మనతో ఏడడుగులు వేసిన భార్య మాత్రం జీవితాంతం తోడుంటుంది, ఎటువంటి పరిస్థితులలోనైనా. అమ్మ మనకు జన్మనిస్తుంది, భార్య ఆ జన్మాంతం ప్రేమిస్తుంది. అమ్మ లేకుంటే మనకు జన్మ లేదు, భార్య లేకుంటే ఆ జన్మకు అర్థం లేదు. అమ్మ భారం కాకూడదు, భార్య బానిస కాకూడదు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.